శ్రీమాత్రే నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఇక్కడ బురుగుంట వీధుల్లో పండుగ వాతావరణం నెలకొంది. ఇక్కడ అన్నపూర్ణమ్మ కరుణతో గుడిలో శ్రీ గౌరీ నందికేశ్వరుల సంబర మహోత్సవాలు 55వ సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అలా ఇక్కడ 56వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక పుష్పవతి కాని అమ్మాయి చేత ఒక నెల రోజుల పాటు పూజ చేయిస్తారు. అలాగే ఇక్కడ సంబర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. శూలాలాటలు, సాంప్రదాయ శూలాలాటలు, కోలాటాలు, విద్యుత్ దీపాలు మరియు భక్తి భావనతో ఇక్కడ గుడి పరిసరం అంతా అంగరంగ వైభవంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా విచ్చేసి శ్రీ అన్నపూర్ణాదేవి అమృతలింగేశ్వర స్వామివారి ఆశీస్సులు దక్కుతాయని కోరుచున్నాము. జై శ్రీ అన్నపూర్ణాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి. జై శ్రీ గౌరీ నందికేశ్వర సంబర మహోత్సవాలు.